అందరికీ నమస్కారం. నేను మీ సుజాత. మీ జుట్టు ఊడిపోకుండా నల్లగా, ఒత్తుగా, పొడవుగా ఉండాలంటే, చుండ్రు సమస్య తగ్గి ఆరోగ్యవంతమైన జుట్టు కావాలంటే ఇంట్లోనే ఈజీగా తక్కువ ఖర్చుతో నేను చెప్పిన చిట్కాలతో హెయిర్ ఆయిల్ తయారు చేసుకోండి. మీకు రిజల్ట్ అనేది ఇరవై రోజుల్లోనే తెలిసిపోతుంది. హెయిర్ ఊడే వాళ్ళకైతే మీకు ఇరవై రోజుల్లో హెయిర్ ఫాల్ అనేది కంట్రోల్ అయిపోతుంది. హండ్రెడ్ పర్సెంట్ షూర్గా చెప్పగలను. దీన్ని అప్లై చేసుకోవడం కూడా చాలా ఈజీ. మనకి మొత్తం హెయిర్ అంతా కూడా అప్లై చేసుకోవాల్సిన అవసరం లేదు. ఇలా కుదుళ్ళకు పట్టిస్తే సరిపోతుంది. ఇలా బేబీ హెయిర్ అనేది మనకి వే ఊడిపోయిన హెయిర్ ఇలా బేబీ హెయిర్ కింద వచ్చేస్తుంది. అంటే వారానికి ఒకసారి కూడా రాసుకోవచ్చు. అంటే డైలీ హెయిర్ ఆయిల్ పెట్టుకునే వాళ్ళు అయితే పర్వాలేదు. మామూలుగా హెయిర్ అనేది హెయిర్కి ఆయిల్ పెట్టలేని వాళ్ళు ఉంటారు కదా, అలాంటి వాళ్ళు వారానికి ఒక రెండు సార్లు పెట్టుకుంటే సరిపోతుంది. తలస్నానం చేసే ముందు ఒక గంట ముందు ఈ హెయిర్ ఆయిల్తో కుదుళ్ళకి బాగా పట్టించి మసాజ్ చేసుకుని గంట తర్వాత తలస్నానం చేసేయండి. మీకు హెయిర్ ఫాల్ అనేది కంట్రోల్ అయిపోతుంది. ఇంకా జుట్టు అనేది ఒత్తుగా ఉండి కొత్త జుట్టు అనేది బేబీ హెయిర్ అనేది వచ్చేస్తుంది. మనకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అయితే మనకి ఇంట్లోనే బయట మనకి ఇంటి దగ్గరలోనే ఉండేవన్నీ కూడా ఇలా సిద్ధం చేసుకోండి. ఉసిరికాయలు దొరికే టైంలో ఇవి తయారు చేసుకుంటే మీకు బాగుంటుంది. అంటే ఉసిరికాయలు లేని వాళ్ళు అయితే ఉసిరి పౌడర్ ఉంటుంది కదా, బా బయట మార్కెట్ మార్కెట్ స్టాల్స్లో అవి దొరుకుతూ ఉంటుంది. ఉసిరి పౌడర్ తీసుకోవచ్చు. నేనైతే కరివేపాకు, వేపాకు, ఉసిరికాయలు, మందార పువ్వులు, మందారాకులు, మెంతులు ఈ క్వాంటిటీలో నేనైతే ఒక కేజీకి తీసుకున్నాను. ఒక కేజీ హెయిర్ ఆయిల్కి ఇలా ఒక కప్పు కలబంద ముక్కలు ఇవి ఇలా ముక్కల కింద కట్ చేసుకున్నాను, బాగా ఫ్రై అవుతాయని. బాగా వేగాలి కదా ఆయిల్లో. నేను ఒక లీటరు ప్యూర్ కోకోనట్ ఆయిల్ ఇది ఇంట్లోనే మేము ఆడించుకున్నాం. ఇది ఆల్మండ్ ఆయిల్, ఆలివ్ ఆయిల్, ఇది ఆవదం హండ్రెడ్ ఎంఎల్ తీసుకున్నాను నేను ఒకటిని. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టి ఇలా ఒక లీటర్ కొబ్బరి నూనె ఫ్రెష్గా ఉన్నది తీసుకోండి. ఇలా తీసుకుని వేడి చేయాలి. మంట అనేది మీడియం ఫ్లేమ్ మీద ఉంచి మనం ఉసిరికాయలు ఉన్నాయి కదా, వీటిని ఘాట్లు పెట్టుకోవాలి, లేకపోతే చిన్న చిన్న ముక్కల కింద కూడా కట్ చేసేసుకోవచ్చు. ఇవి బాగా వేగనివ్వాలి. ఇవి బాగా వేగితే పచ్చివాసన అంతా మొత్తం పచ్చి అంతా పోతేనే మీకు ఆయిల్ అనేది ఎక్కువ కాలం నిలువ ఉంటుంది. ఇప్పుడు ముందుగా ఉసిరికాయలు వేసేసాను నేను. వీటికి ఘాట్లు అయితే పెట్టాను నేను. ఇలా బాగా వేగనివ్వాలి. మనం ఉసిరికాయలు వేయడం వల్ల అందులోని ఉసిరికాయలో ఎక్కువగా వాటర్ శాతం అనేది ఎక్కువగా ఉంటుంది. ఈ వాటర్ అంతా కూడా ఈ ఆయిల్లోకి ఇలా చూడండి చూపించున్నాను కదా, మొత్తం అలా వచ్చేస్తుంది. ఈ వాటర్ అంతా అందులో ఆయిల్లో ఎగిరిపోయే వరకు బాగా వేగనివ్వాలి. ఉసిరికాయలు వేయడం వల్ల జుట్టు అనేది ఒత్తుగా నల్లగా అవుతుంది.
తర్వాత మందార పువ్వులు ఇవి ఫ్రెష్గా ఉన్నాయి తీసుకున్నాను. మీకు ఫ్రెష్గా ఉన్నాయి లేకపోతే వాడిపోయినాయి అయినా పర్వాలేదు, వేసుకోవచ్చు. ఇలా ఫ్రెష్ అయితే మీకు బాగుంటుంది. బయట ఇది కూడా పౌడర్ దొరుకుతుంది మందార పువ్వులు. మందార పువ్వులు వేసి ఇవి కూడా బాగా వేగనివ్వాలి. ఇలా వేగిన తర్వాత ఇప్పుడు వేపాకు, ఇది ఒక గుప్పుడు వేపాకు తీసుకున్నాను. ఒక గుప్పుడు అయితే కరివేపాకు, ఇంకా మందారాకులు, మెంతులు అయితే ఒక గుప్పుడు తీసుకున్నాను. ఇవి మొత్తం ఒక లీటర్కి అయితే తీసుకున్నాను క్వాంటిటీ. మీకు హెయిర్ ఆయిల్ అనేది ఎక్కువ తయారు చేసుకోవాలంటే మీరు ఇది లీటర్ కదా, ఇంకొక రెండు లీటర్లు అయితే డబల్ చేసుకోండి. ఇలా మొత్తం అన్నీ కూడా మీరు అన్నీ ఇలా సిద్ధం చేసుకుని బాగా వేగనివ్వాలి. నేను చూపించిన విధంగా మంట అనేది కొంచెం మీడియం ఫ్లేమ్లో ఉంచండి. ఉసిరికాయలు అనేవి బాగా వేగనివ్వాలి. మొత్తం పచ్చి అంతా పోయే వరకు కూడా బాగా వేగితే మీకు ఆయిల్ అనేది సంవత్సరం వరకు నిలవ ఉంటుంది. చూడండి, మ్యాక్సిమం చాలా వరకు సెవెంటీ పర్సెంట్ ఫ్రై అయిపోయినాయి ఉసిరికాయలు. ఇలా ఉసిరికాయలు పలంగా కాకుండా ముక్కల కింద కట్ చేసుకుని వేసుకుంటే మీకు ఇంకా ఈజీగా తొందరగా అయిపోతుంది. ఇప్పుడు నేను కలబంద ముక్కలు కూడా ఒక కప్పు తీసుకున్నాను. ఇవి చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకున్నాను చూడండి. ఇది చుండ్రు సమస్య అనేది బాగా తగ్గుతుంది. మనం డైరెక్ట్గా కూడా అప్లై చేసుకోవచ్చు. కలబంద అనేది హెయిర్కి ఫేస్ చేంజ్ చేసేసుకుని పెట్టేసుకుంటే మీకు చుండ్రు సమస్య అనేది తొందరగా తగ్గుతుంది. ఇప్పుడు ఇందులోనే ఇది వేసేసుకుని బాగా వేగనివ్వాలి. కలబంద ముక్కలు మొత్తం నేను చూపించిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా వేసేసి మ్యాక్సిమం ఒక నాకైతే ఒక ఇరవై నిమిషాలు పట్టింది మీడియం ఫ్లేమ్ మీద. మొత్తం వాటర్ అంతా కూడా పోయి, ఇందులో ఉన్న వాటర్ అంతా పోయి బాగా మరిగే వరకు చూడండి మొత్తం వేగిపోయినాయి కదా, ఇలా వేగనివ్వాలి. ఈ హెయిర్ ఆయిల్ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది. ఇప్పుడు బాగా చల్లారిన తర్వాత మనం పక్కన పిల్లలు ఉన్న వాళ్ళు జాగ్రత్త కింద పెట్టుకోకండి, ఒక చోట పిల్లలకి అందకుండా పెట్టుకోవాలి. వే ఆయిల్ అనేది వేడిగా ఉంటుంది కదా. ఇప్పుడు మొత్తం అంతా కూడా వడకట్టేసుకుంటున్నాను నేను చల్లారిన తర్వాత. ఈ తుక్కు అనేది అంతా కూడా తీసేయచ్చు. ఇంకా ఇలా మొత్తం ఆయిల్ అంతా కూడా సెపరేట్ చేసేయాలి, తుక్కు వేరేగా. మీకు ఇది జల్లెట్లో వేసాను కదా, ఆ జల్లెట్లో ఉన్న తుక్కు అంతా కూడా ఒక దాంట్లో అలా పెట్టేసి ఒక రెండు నుంచి మూడు గంటలు ఉంచేస్తే మిగతా అందులో ఉన్న ఆయిల్ అంతా కూడా బయటకు వచ్చేస్తుంది. ఒక గిన్నెలో పెట్టేసుకోండి, మొత్తం ఆయిల్ అనేది వేస్ట్ అవ్వకుండా మొత్తం ఆయిల్ వచ్చేస్తుంది. ఈ హెయిర్ ఆయిల్ అంతా ఇలా వడకపెట్టేసిన తర్వాత ఈ హెయిర్ ఆయిల్లో మనం ఇప్పుడు తీసుకున్న ఆలివ్ ఆయిల్, ఆల్మండ్ ఆయిల్, ఇంకా ఆవదం ఉన్నాయి కదా, క్యాస్ట్రాల్ ఆయిల్, ఇవన్నీ కూడా ఒకసారి ఈ ఆయిల్ అనేది గోరువెచ్చగా ఉన్నప్పుడే వీటిని కలుపుకుంటే సరిపోతుంది. ఇదైతే ఆలివ్ ఆయిల్, ఇది ఆల్మండ్ ఆయిల్, ఆలివ్ ఆయిల్, ఇంకోటి ఆముదం, ఇది క్యాస్ట్రాల్ ఆయిల్. ఇవన్నీ కూడా ఒకసారి ఒక్కొక్కటిగా ఓపెన్ చేస్తే హండ్రెడ్ ఎంఎల్ ఇది, ఒక్కొక్కటి హండ్రెడ్ ఎంఎల్ ఇవన్నీ కూడా కలిపేసుకున్నాను నేను. ఒక లీటరు హెయిర్ ఆయిల్లో ఇవన్నీ కూడా మిక్స్ చేసేసుకుని బాగా కలిపి మనం ప్లాస్టిక్ డబ్బాల్లో అయినా గాజు సీసాలో అయినా స్టోర్ చేసుకుంటే మీకు సంవత్సరం పాటు అలా నిల్వ ఉంటుంది. హెయిర్ అనేది అస్సలు ఊడదు, హండ్రెడ్ పర్సెంట్ షూర్గా చెప్పగలను. వీటితో పాటుగా మీరు ఒక గ్లాస్ పాలు కూడా తీసుకోండి తాగడానికి. ఫ్రూట్స్, ఆకుకూరలు తింటే మీకు మొత్తం హెయిర్కి ఉండే సమస్యలన్నీ కూడా తగ్గుతాయి. మనం బయట కొనే హెయిర్ ఆయిల్స్ కన్నా అందులో కెమికల్స్ అవి కలుపుతారు. ఇవి న్యాచురల్గా ఇంట్లోనే తయారు చేసింది కాబట్టి మీరు కూడా నేను చెప్పిన విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. హెయిర్ అయితే చాలా గ్రోత్ అవుతుంది, అస్సలు ఊడదు. ఎక్కువగా హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడే మనకి హెయిర్ అనేది ఊడిపోతూ ఉంటుంది. ఎక్కువగా థైరాయిడ్ ఉన్న వాళ్ళకి, టైఫాయిడ్ వచ్చిన హెయిర్ ఫాల్ అనేది వెంటనే ముందు సా జుట్టు మీద చూపిస్తుంది ప్రభావం అనేది. ఈ హెయిర్ ఫాల్ని కంట్రోల్ చేయాలంటే ఖచ్చితంగా ఈ ఆయిల్ అనేది మీ ఇంట్లో తయారు చేసుకోండి. మొత్తం అంతా కూడా జుట్టుకి మొత్తం అంతా పట్టించాల్సిన అవసరం లేదు. అంటే కొంతమందికి స్మెల్ పడుతుంది కదా, అలాంటి వాళ్ళు కుదుళ్ళకి పట్టించుకోండి. మిగతా హెయిర్కి మామూలు కోకోనట్ ఆయిల్ పెట్టుకోండి.